విక్టరీ వెంకటేష్ విభిన్న చిత్రాలతో నేటి తరాన్ని కూడా ఆకట్టుకుంటున్నాడు. దృశ్యం చిత్రంతో తనను తాను సరికొత్తగా ఆవిష్కరించుకుని సూపర్ హిట్ ని అందుకున్నాడు. F2 చిత్రం వెంకటేష్ లోని హ్యూమన్ ని ఎలివేట్ చేసింది. సూపర్ డూపర్ హిట్ అయిన ఈ సినిమాకి సీక్వెల్ గా రూపొందిన F3 కూడా బాగానే ఆకట్టుకుంది. ఇంతకాలం ఫ్యామిలీ అండ్ ఎమోషనల్ డ్రామాతో ఎన్నెన్నో హిట్స్ ఇచ్చాడు వెంకటేష్. లవ్ అండ్ కామెడీ జోనర్లోనూ విజయాలు అందుకున్నాడు. అప్పుడప్పుడు యాక్షన్ మూవీస్ తోనూ మెప్పించాడు. ఇలా జోనర్స్ ని మార్చుకుంటూ నేటి జనరేషన్ ని ఎంటర్టైన్ చేస్తున్నాడు. రీసెంట్ గా మరో జోనర్లోకి ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవుతున్నాడు. యాక్షన్ థ్రిల్లర్ జోనర్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇస్తూ పాన్ ఇండియా మూవీని తెరపైకి తెస్తున్నాడు. వెంకటేష్ కెరీర్ లో 75వ చిత్రంగా రూపొందనున్న ఈ మూవీకి సైంధవ్ అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ ని ఫిక్స్ చేశారు. శ్యామ్ సింగరాయ్ లాంటి హిట్ ని అందించిన నిహారిక ఎంటర్టైన్మెంట్స్ ఈ మూవీని నిర్మిస్తోంది. హిట్ లాంటి సూపర్ హిట్ సిరీస్ ని తెరకెక్కించిన శైలేష్ కొలను దర్శకత్వం చేస్తుండటంతో సైంధవ్ చిత్రం మరింత ఆసక్తి రేకెత్తిస్తోంది.